ఉన్న ఆత్మ నాశనము లేనిదని నీవు తెలుసుకొనుము. అట్టి అవినాశి అయిన ఆత్మను నశింపజేయుటకు ఎవ్వడును సమర్థుడు కాడు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః. ఆ ఆయుధాలతో నన్ను చంపుతారా? చంపని, అదే నాకు మంచిది అంటూ అర్జునుడు ధనుర్బాణాలను వదిలేసి దుఃఖంతో కుమిలిపోతూ రథం మధ్యలో కూలబడ్డాడు. కరుణార్ద్ర హృదయుడైన అర్జునుడి కళ్ళలో నీళ్లు తిరిగాయి. దుఃఖిస్తున్న అర్జునుడి చూచి శ్రీకృష్ణ భగవానుల వారు మొదటిసారి అర్జునుడితో ఇలా అన్నారు: సంక్లిష్టమైన సమయంలో ఈ మనోవ్యధ నీకు ఎలా దాపురించింది? ఇది ఆర్యులకు రాకూడనిది. అధైర్యపడి పౌరుషహీనుడిగా మాట్లాడకు. నీచమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధం చెయ్యి అని శ్రీకృష్ణ భగవానుల వారు పలికారు. అప్పుడు అర్జునుడు, ఓ మధుసూదన, మహానుభావులైన భీష్మ ద్రోణులపై బాణాలను ఎలా ప్రయోగించను? ఎలా ఎదిరించేది?
ఇప్పుడు ఈ అమ్మాయిని మా ఎమ్మెల్సీ గారు సత్కరిస్తారు, సాలువా కప్పి ఆశీర్వదిస్తారు. ఈ అమ్మాయి ఆల్రెడీ కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకుంది.
మరి ఎంత అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని మన గ్రామంలో వినిపించినటువంటి ఆ చిన్నారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మరి మన ఊర్లో చిన్నారులు తనను చూసి మోటివేట్ అయ్యి మరి ఆ మొబైల్ అనేది వ్యసనాన్ని తగ్గించుకొని ఈ విధమైన ఆధ్యాత్మిక భావంలో అందరి పిల్లలు కూడా రావాలనేటటువంటి ఉద్దేశం.
అన్నింటినీ తప్పించుకుంటారు. చిన్నప్పటి నుండే శ్రీకృష్ణుల వారు అనేక మహత్తరమైన కార్యములు చేసి తాను అవతార పురుషుడు అని నిరూపించుకున్నారు. పాలు తాగే పసి వయస్సులోనే పూతన అనే రాక్షసిని చంపారు. కాళింది మడుగులోని స్థితధీర్మునిరుచ్యతే. త్రివిధ తాపములందును కలతనందని మనస్సు గలవాడును సుఖము జరిగినప్పుడు ఉప్పొంగని వాడును, ఆసక్తి, భయము, క్రోధము నుండి విడిపడిన వాడును అగు మానవుడు స్థిరమైన మనస్సు గల మునీశ్వరుడైన శ్రీకృష్ణుడున్నను, ఎచ్చట ధనుర్ధారి అయిన అర్జునుడున్నను అచ్చట సంపద, విజయము, అసాధారణమైన శక్తి, స్థిరమగు నీతి నిశ్చయముగా నుండును. గీతా శాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః విష్ణు పదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతా శాస్త్రమును ఎవరు పఠింతురో వారు.
శేషాద్రివాస గరుడాద్రివాస వెంకటాద్రీశ నారాయణాద్రీశ వృషభాద్రివాస వృషశైలవాస సర్వలోకేశ. తిరువేంకటాద్రీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ. తిరువేంకటాద్రీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ. తిరువేంకటాద్రీశ జగదీశ. కోటి గొంతులు నిన్ను గోవిందయని పిలువు, కోటి చేతులు నిన్ను కోటి జ్యోతలు చే, కోరి కొలది చేతి కొంగు బంగారమై కొనలేనింటిపై కొలువు తీరేవయ్య. తిరువేంకటాద్రీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ. తిరువేంకటాద్రీశ జగదీశ. శివరూపమేవం చెప్పుదురు కొందరు, ఆదిశక్తి వటంచు అందురింకొందరు, నారాయణుండంచు నమ్ముదురు కొందరు, మూడు శక్తులు కూడా ముక్కటవు రూపము. తిరువేంకటాద్రీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ. తిరువేంకటాద్రీశ జగదీశ జగదీశ జగదీశ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.